Drugs మత్తు వదిలిస్తున్నారు సైబరాబాద్ పోలీసులు. డ్రగ్ కన్జ్యూమర్లు, డ్రగ్ పెడ్లర్లని కాదు, రెగ్యులర్ గా పబ్లకు వెళ్లే కస్టమర్లపైన నిఘా పెట్టారు. ర్యాండమ్ గా కొందరు కస్టమర్లను పట్టుకుని టెస్టులు చేస్తున్నారు. అలా ఇద్దరిని పట్టుకున్నారు. వారిద్దరూ డ్రగ్స్ తీసుకున్నట్టు మెడికల్ టెస్ట్లో తేలింది. ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి ఆధారాలు రాబట్టే పనిలో ఉన్నారు. ఎక్కడా, ఎప్పుడు, ఎవరి దగ్గర డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు, వాటిని ఎక్కడ కన్జ్యూమ్ చేస్తున్నారు అనే దానిపై ఫోకస్ చేశారు. స్పెషల్ టీమ్స్ తో డ్రగ్స్ మూలాలను అన్వేషిస్తున్నారు పోలీసులు.
హైదరాబాద్ నుంచి డ్రగ్స్ మహమ్మారిని తరిమికొట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్న పోలీసులు మాదక ద్రవ్యాలు దొరికేదాకా ఎదురుచూసే పరిస్థితికి స్వస్తి పలికారు. డ్రగ్స్ మూలాలను తవ్వే పనిలో పడ్డారు. పబ్బులే డ్రగ్స్ కి అడ్డాలు అనే విషయం అందరికీ తెలుసు. దాంతో కొంతకాలంగా పబ్స్ పై ప్రత్యేక నిఘా పెట్టారు. రెగ్యులర్ గా పబ్లకు వెళ్లే వారిపై నిఘా పెట్టిన పోలీసులు డ్రగ్స్ తీసుకుంటారనే అనుమానం ఉన్న వారికి మెడికల్ టెస్టులు చేయిస్తున్నారు. అలా చేయించగా డీజే సిద్ధార్థ్, శ్రీరామ్ అనే కస్టమర్లకు డ్రగ్స్ పాజిటివ్ వచ్చింది. దీంతో వారిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. డీజే సిద్ధార్థ్, శ్రీరామ్ డ్రగ్స్ ఎక్కడ కొనుగోలు చేస్తున్నారు, డ్రగ్స్ సేవించడానికి వీళ్లు ఏర్పాటు చేసుకున్న అడ్డాలేంటి, వీరితో పాటు ఇంకెవరున్నారు అనే పూర్తి వివరాలు రాబడుతున్నారు. Telangana anti narcotics bureau director Sandeep Shandilya ఆదేశాలతో పక్కా సమాచారంతో మాదాపూర్, గచ్చిబౌలి ప్రాంతాలలోని పబ్లకు తరచూ వెళ్లే 16 మందిని గుర్తించారు. వారిని పిలిపించి ప్రశ్నించారు. ఆ 16 మందికి డ్రగ్ టెస్టులు జరపగా డీజే సిద్ధార్థ్తో పాటు మరో ఇద్దరు కొకైన్, గంజాయి తీసుకున్నట్టు తేలిందన్నారు. ఈ ముగ్గురిపై కేసు నమోదు చేసిన నార్కోటిక్ పోలీసులు డ్రగ్స్ పాజిటివ్ గా వచ్చిన వారితో సంబంధమున్న వారందరిపై నిఘా పెట్టారు. డీజే సిద్ధార్థ కొంతకాలంగా ఎండీఎంఏ డ్రగ్స్ తీసుకుంటున్నట్టు నార్కోటిక్స్ బ్యూరో గుర్తించింది. గతంలో డ్రగ్స్ తీసుకుంటూ పట్టుబడ్డవాళ్లు, డ్రగ్స్ కొనుగోలు చేస్తూ పట్టుబడ్డవాళ్లు, డ్రగ్స్ విక్రయిస్తూ అరెస్టైన వాళ్ల జాబితాలో దొరికిన పేర్ల ఆధారంగా నార్కోటిక్ బ్యూరో దర్యాప్తు జరుపుతోంది. ఈ జాబితాను జల్లెడ పడుతున్న పోలీసులకు డ్రగ్ లింకులున్న మరికొందరి వివరాలు తెలుస్తున్నాయి. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో వీరిని ప్రశ్నిస్తున్నారు. గత కొంతకాలం నుంచి సిద్ధార్థ పెద్ద మొత్తంలో ఎండీఎంఏ డ్రగ్స్ తీసుకుంటున్నట్టు నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అధికారులు డ్రగ్స్ కేసులో డీజే సిద్ధార్థ్ను ప్రత్యేకంగా విచారిస్తున్నారు. సిద్ధార్థ్కు కొందరు టాలీవుడ్ యువ హీరోలతో మంచి సంబంధాలున్నట్టు ప్రచారం జరుగుతోంది. రాచకొండ కమిషనరేట్ పరిధిలో 2 అంతర్రాష్ట్ర డ్రగ్ ముఠాలను అరెస్టు చేశారు పోలీసులు. ఎండీఎంఏ డ్రగ్ సరఫరా చేస్తుండగా ఒక ముఠాను పట్టుకోగా, హ్యాష్ ఆయిల్ ను విక్రయిస్తుండగా మరో ముఠాను పట్టుకున్నారు. హయత్ నగర్ ప్రాంతానికి చెందిన భరత్ రెడ్డి తన స్నేహితుడు వికాయత్తో కలిసి బెంగళూరులో ఎండీఎంఏ డ్రగ్ ను కొనుగోలు చేసి నగరానికి తీసుకొస్తున్నారు. ఇక్కడి కస్టమర్లకు సరఫరా చేస్తున్నాడు. హేమంత్ కుమార్ అనే కన్స్యూమర్కు సరఫరా చేస్తుండగా భరత్ రెడ్డి, వికాయత్లను పట్టుకున్నారు. వీరి నుంచి 26 గ్రాముల ఎండీఎంఏను స్వాధీనం చేసుకున్నారు. మరో కేసులో హ్యాష్ ఆయిల్ ను విక్రయిస్తున్న ఇద్దరు పెడ్లర్లు దినేష్, అమృతలూరిలను పట్టుకున్నారు. వీరితో పాటు కన్స్యూమర్ భరణిని సైతం అరెస్టు చేశారు. వీరి నుంచి 2 లీటర్ల హ్యాష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు. స్కూళ్లు, కాలేజీలు రీఓపెన్ కావడంతో పేరెంట్స్ కూడా పిల్లలపై నిఘా పెట్టాలని సూచిస్తున్నారు పోలీసులు. యూనివర్సిటీలు, కాలేజీలు, విద్యా సంస్థల్లో సిబ్బంది సైతం విద్యార్థుల కదలికలపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు.
తరచూ వాళ్ల బ్యాగులు, లాకర్లు తనిఖీ చేయాలని చెబుతున్నారు. అవసరమైతే రిటైర్డ్ పోలీసు అధికారులను ప్రత్యేక సిబ్బందిగా నియమించుకోవాలని సలహానిస్తున్నారు. కళాశాలల్లో యాంటీ డ్రగ్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలని సలహానిచ్చారు నార్కోటిక్ పోలీసులు. ఎవరైనా గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిసలైనా, వారికి డ్రగ్స్ సేవించే అలవాటు ఉన్న యాంటీ డ్రగ్ కమిటీలు వెంటనే సమాచారం యాంటీ డ్రగ్ కమిటీలకు వెంటనే సమాచారం అందించాలంటున్నారు పోలీసులు.